Welcome back to our channel Vibe with Yoshi. చిత్తూరులో గాంధీ రోడ్ స్ట్రీట్లో కెనరా బ్యాంక్ ముందర వినాయకుడు పెడతారనమాట. ప్రతిసారి 9 వినాయకుళ్ళు పెడతారు. బట్ ఈసారి మాత్రం 5 పెట్టారనమాట. అవి చూపించడానికి నేను మీకు వీడియో ముందుకు వచ్చేస్తున్నాను. 2 గంటలకి ఇక్కడ అన్నదానం జరిగిందంట ఫ్రెండ్స్. నేను వద్దాం అనుకున్నా కానీ ఫుల్ రష్ ఉంటుంది, వీడియో చేయడం కుదరదని నేను రాలేదు. బట్ ఇప్పుడు వచ్చానమాట. వాయిస్ ఓవర్ కూడా చాలా క్లారిటీ లేదు, మెస్సీ మెస్సీగా ఉంది. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ చాలా బాగున్నాయి వినాయకుళ్ళు, అంతా చూడ్డానికి చాలా అందంగా ఉంది. నేనైతే షాక్ అయిపోయాను అనమాట, అంత అందంగా ఉన్నాయి వినాయకుళ్ళు. ఎంత అందంగా ఉందో చూడండి మీరే.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఇది ఫ్రెండ్స్ ఇక్కడ వినాయకుడి స్పెషల్ అన్నమాట. 4 వినాయకుడిని చూపించేసాను నేను నా వీడియోలో. మీకు ఇంకా చూపిస్తాను దారిలో.
చుట్టూ చూడండి ఫ్రెండ్స్, ఎంత డెకరేట్ చేశారో, ఎంత అందంగా డెకరేట్ చేశారో. పైగా సూపర్గా చేశారనమాట గణేశాన్ని రెడీ చేయడము. నాకు చాలా నచ్చింది నాకైతే. మీరు కూడా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, నచ్చుతుంది మీకు కూడా.
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थाय।
गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे।
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మాకు దగ్గరలో ఉన్న ఇంకో వినాయకుడి దగ్గరకు వచ్చానమాట. స్ట్రీట్లో పెట్టారు వినాయకుడిని. ఇదిగోండి చూడండి, నా వ్యూలోనే చూపిస్తా కెమెరాలో. బాగుంది కదా. యాక్చువల్లీ చూడండి, వెనక వెంకటేశ్వరుడు ఉన్నాడనమాట. చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, చిన్ని వినాయకుడు క్యూట్ ఉన్నాడు. హాయ్ చెప్పండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు వినాయకుడి దగ్గర. చూడండి, వస్తుంది ఇది యూట్యూబ్లో, ఓకేనా? సరే. చూడండి వాళ్ళ వేషాలు. ఓకే, ఇప్పుడు ఇంకొక వినాయకుడిని చూపిస్తాను. మా ఇంటి పక్కలోనే ఉందన్నమాట, అది చూపిస్తాను ఒక 2 మినిట్స్.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डित।
ఇక్కడ చూడండి, మా సిస్టర్ చూడండి. ఇది ఫ్రెండ్స్ వినాయకుడిని మొత్తం ఇక్కడ మా ఊరి వినాయకుడు అనమాట. సరౌండింగ్స్లో మొత్తం నేను మీకు చూపించాను అనమాట. సో మన ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you.